అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ సేఫ్గా ఉన్నారా? ఈరోజైతే మనం ఫిష్ పులుసునైతే ప్రిపేర్ చేసుకుందామండి. ఫిష్ కర్రీ ఈజీగా టేస్టీగా, మీరు ఎప్పుడూ కూడా ఇటువంటి టేస్ట్ చూసి ఉండరండి. ఆ విధంగా నేనైతే చేసి మీకు చూపిస్తాను. చాలా బాగుంటుందండి ఈ విధంగా చేసుకుంటే. మీరు ఏ విధంగా చేసుకున్నా కూడా ఒకసారి నేను చేసిన నా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి ఆ విధంగా ట్రై చేసి ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. చేపల కూరని అనేక రకాలుగా చేసుకోవచ్చు. ఈ రకంగా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇదిగోండి, ఇప్పుడైతే మనం ఫిష్ని ఇదిగోండి ఫిష్ని తీసుకున్నాం. టూ కేజీ ఫిష్ ముక్కలండి అవి. తీసుకొని బాగా నిమ్మకాయ ఉప్పు వేసి క్లీన్ చేశానండి. క్లీన్ చేసిన తర్వాత కొంచెం పసుపు, సాల్ట్ వేసాను. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, పసుపు. ఈ విధంగా రే మొక్కల్ని ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకుంటానండి. పసుపు సాల్ట్ సరిపోతుంది. మనం అనేక రకాలైన చేపల పులుసులు చేసుకున్నామండి, కానీ ఇది డిఫరెంట్, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇదిగోండి, ఇప్పుడైతే మనం చేప ముక్కలను అయితే కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా. అల్లం వెల్లుల్లి పేస్టు కావాల్సింది, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇదిగోండి ఇది గసగసాలు. నేనైతే ఒక స్పూన్ గసగసాలు నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. అలాగే గసగసాలతో పాటు ఒక స్పూన్ నువ్వులు కూడా నేను నానబెడుతున్నాను. ఇప్పుడు చూడండి, ఈ రెండు నానబెట్టి పాలులాగా మామూలుగా మిక్సీ చేసుకొని ఈ మిక్సీని ఈ ఈ మిక్సర్ని మనం చేపల కూరలో అయితే యాడ్ చేసుకుందామండి. చాలా టేస్ట్గా ఉంటుంది, డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది, చాలా రుచి ఎక్కువ అవుతుందన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు కారం కారం ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ అండి. అది కావాల్సిన పదార్థాలు మనం చేసుకునే చేపల కూరకి ఏమేం కావాలి అనేది అయితే మీకు నేను చేసి చూ చూపిస్తున్నాను. బంగాళదుంపలు అనదర్ టేస్ట్ కోసం అయితే నేను రెండు బంగాళదుంపలు అయితే తీసుకున్నానండి. పచ్చివి అవి. వాటిని పీల్ తీసేసి ముక్కలు కోసి యాడ్ చేస్తానండి. చింతపండు ఒక నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నాను. దాన్ని ఈ విధంగా ముందే నానబెట్టుకొని పిసికి పులుసులాగా తీసుకొని పక్కన పెట్టుకుంటాను రెడీగా. అట్లా పిసికేసేసి రెడీగా పక్కన పెట్టుకోండి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ. మీరైతే ట్రస్ట్ మీ, నమ్మండి, చాలా బాగుంటుంది. అసలు చేపల కూర అంటే ఇలాగే ఉండాలి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలి అనే రక విధంగా అయితే నేను చేసి మీకు నేను చూపిస్తాను. తప్పకుండా నా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడి ట్రై చేసి ఏ విధంగా వచ్చింది అనేది నాకు కమెంట్ చేసి చెప్పండి. ఇగోండి, రెండు ఉల్లిపాయలని నేను పేస్ట్ చేసుకుంటానండి. టమాటాను మాత్రం ముక్కలు కోస్తాను. ఒక టమాటో, రెండు ఉల్లిపాయలు. ఈ రెండు ఉల్లిపాయలను అయితే నేను పేస్ట్ చేసుకుంటాను. ఇప్పుడైతే మనం స్టార్ట్ చేసుకుందాం. కావాల్సిన పదార్థాలు అయితే మీకు నేను చూపించేస్తాను, చేపల కూర ఏమేమి అవసరమో. ఇప్పుడైతే ఒక పాన్ తీసుకొని దాంట్లో ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు కూడా ఆయిల్ వేసానండి.
ఇప్పుడు నూనె కాగిందండి. కాగిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న పసుపు ఉప్పు కలుపుకున్న ముక్కల్ని ఈ విధంగా వరుసగా ఇలా పరిచేసేయండి కళాయిలో. కొంచెం సాల్ట్ కూడా వేసుకుందామండి. సాల్ట్ వేసుకుంటే మీకు ముక్క అడుగు అంటదండి, లేకపోతే అంటుకుపోతూ ఉంటుంది కదా మీకు. మనం ఆయిల్లో అయితే కొంచెం సాల్ట్ వేసుకుందాం. నేను ఆయిల్ వేయటం మర్చిపోయానండి, దానివల్ల తర్వాత వేసాను. మీరు ఆయిల్ హీట్ అవుతున్నప్పుడే కొంచెం అయితే సాల్ట్ వేసుకున్నట్లయితే మీకు ముక్క గిన్నెకి పట్టుకోదండి. ఇట్లా మనం ముక్కలన్నింటినీ ఇలాగ పరిచేద్దామండి. పరిచేసి మనం వేయించుదాం ముక్కల్ని. ఇలా ఎందుకు వేస్తున్నారు అంటే మనకి ముక్క మనం పులుసులో వేసినా కూడా పీస్ పీస్ అవ్వకుండా గట్టి రాయిలాగా అయితే ఉంటుందండి ముక్క. మంచి టేస్ట్గా ఉంటుంది, గట్టి రాయిక మళ్ళీ ఉంటుందన్నమాట ముక్క. మీకు తునగదనమాట, కొబ్బరి ముక్కలాగా అయితే ఉంటుందన్నమాట. కొబ్బరి ముక్కలు తింటున్నావా అన్నట్లుగా అంత గట్టిగా ఉంటాయన్నమాట ముక్కలు. ఇప్పుడైతే నేను వేయించానండి. ఇదిగోండి వేగినవి కూడా ఇవి. ఇప్పుడు వేగిన వాటిని నేను ఒక్కొక్క దాన్ని కూడా ఒక గిన్నెలోకి తీసేసుకుంటానండి. అదిగోండి ఆ విధంగా అలా వచ్చేస్తాయి, కొబ్బరి ముక్కల్లాగా వచ్చేస్తాయి అన్నమాట. నేను తలకాయ కూడా వేయించానండి, తలకాయ కూడా పులుసులో వేస్తున్నాను కాబట్టి. ఇట్లా మొత్తాన్ని కూడా మీరు ముక్కల్ని వేగిన ముక్కల్ని తీసేసుకొని పక్కన పెట్టుకోండి. మీరు ఇదే ఆయిల్ని చేపల కూరలో ఉపయోగించవచ్చండి. ఇంకా మీరు ఆయిల్ ఎక్స్ట్రా ఆయిల్ అస్సలు వేయొద్దు. మళ్ళీ ఎక్కువ వేశారంటే మాత్రం మీకు ఆయిల్ ఎక్కువైపోతుంది. అదే ఆయిల్ అండి నేను తీసాను, దాంట్లో నుంచి తీసి ఇప్పుడు దీంట్లో యాడ్ చేశాను. వేరే పాన్ పెట్టుకున్నాను నేను. ఇప్పుడు మనం ముక్కలు వేయించుకున్న ఆయిల్ మాత్రమేనండి ఇది. మనం సరి సరిపోయినా మనకు సరిపోకపోయినా వేగినా వేగకపోయినా ఆ ఆయిల్ సరిపోతుంది. ఇదిగోండి ఇప్పుడైతే మనం చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్టు, రెండు ఉల్లిపాయలు పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఆ ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసి వేయించుదాం. భలే రుచిగా ఉంటుందండి ఈ కర్రీ. మీరు మాత్రం మర్చిపోకుండా ఒకసారి అయితే చేసుకోండి. ఏం చేస్తాంలే ఈ కర్రీ అని అనుకోవద్దు, నన్నైతే నమ్మండి. కరివేపాకు వేసుకోండి. కరివేపాకు రెండు పచ్చిమిరకాయలు కూడా వేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వరకు వేసా. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయే వరకు కూడా వేయించండి. ఇప్పుడు ధనియాల పౌడర్ ఒక స్పూను, చిన్న స్పూనేనండి, పెద్ద టేబుల్ స్పూన్ అయితే కాదు. స్పూన్కి టేబుల్ స్పూన్కి చాలా తేడా ఉంటుంది. నేనైతే స్పూనే వేస్తున్నాను. జీలకర్ర పొడి కూడా ఒక స్పూను.
ఇట్లా రెండింటిని వేసి, మీరు ఆయిల్ లేదు కళాయిలు అని భయపడద్దండి, మనకు ముక్కల్లో చాలా ఆయిల్ వస్తుంది, సరిపోతుంది కర్రీకి. ఇప్పుడైతే ఒక బంగాళదుంపని మనం తీసుకున్నాం కదా, దాన్ని పీల్ తీసి ముక్కలు చేసి ఇలా వేసుకున్నాము. వాటిని కూడా వేయించుకోండి. ఇప్పుడు ట ఒక టమాటాను తీసుకున్నాం కదా, దాన్ని కూడా ముక్కలు కోసి వేసేద్దాం. మీకు టమాటా వేసినప్పుడు తడి వస్తుందండి, అడుగంటుకోదు. మీరు నూనె లేదని మాత్రం, నూనె లేదు మనకి వేగట్లేదని మాత్రం అస్సలు ఫీల్ అవుద్దండి. మీకు ముక్కల్లో చాలా నూనె పీల్చుకొని ఉంటుంది. మీరు వేయంగానే అది పులుసులో నుంచి పైకి తేలుతుంది. ఇదిగోండి, ఇప్పుడైతే ఇలా వేయించుకోండి. టమాటాను కూడా వేపండి. మనం ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ధనియాలు, జీలకర్ర పొడి అన్నీ వేసేసామండి. కొంచెం పసుపు వేసుకోండి. మనం ముక్కల్లో కూడా పసుపు వేసాము, ఇప్పుడు కర్రీలో కూడా మనం పసుపు వేసుకుందాం. పసుపు అయితే కొంచెం యాడ్ చేసుకొని ఈ విధంగా కొంచెం బంగాళదుంప నలిగే వరకు కూడా వేయించుకోండి. ఇట్లా వేపుతూ ఉండండి. మనకు బంగాళదుంపలు అయితే కొంచెం మెత్తబడినట్టున్నాయండి. ఇప్పుడు మనం మనం నాలుగు టేబుల్ స్పూన్ల కారం అయితే వేస్తున్నానండి నేను. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి మనం కారం యాడ్ చేసుకోవాలి కాబట్టి నాలుగు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసేసాను, ఫుల్గా వేసేసానండి, మొత్తం వేసేస్తాను. ఇప్పుడైతే మనం చేసి పెట్టుకున్న గసగసాలు నువ్వుల పేస్ట్ కమ్మగా ఉంటుందండి, కమ్మగా ఉంటుంది ఇది మీకు. ఇదిగోండి, ఇప్పుడైతే మనం నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నాం కదా, దాని పులుసు అయితే ఈ విధంగా పోసేసాం. ఇప్పుడు మీకు ఎంత పులుసు కావాలి అనే దాన్ని బట్టి మీరు పులుసు పోసుకోండి. పులుసు ఇంకొంచెం పోసుకోవాలండి. ఇప్పుడు మనకు మిగిలిన కారం కూడా మనం వేసేస్తున్నాము. ఫుల్గా టే నాలుగు టేబుల్ స్పూన్లు వేసేస్తాం, అంతేనండి. ఇప్పుడు సాల్ట్ అయితే సరిపోతే సాల్ట్ యాడ్ చేశాను నేను. ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. సాల్ట్ అనేది మీ ఇష్టం అండి, మీరు ఎంత తింటే అంతవరకు అయితే మీరు యాడ్ చేసుకోవచ్చు సాల్ట్. ఇది ఏంటి అనుకుంటున్నారా? చిని.
షుగర్ షుగర్ కానీ బెల్లం కానీ చిన్న స్పూన్తో వేసుకోండి. షుగర్ వేసి వేయనట్టు ఉండాలండి. మీకు స్వీట్ అయితే తెలియకూడదు కర్రీ, కానీ మనం వేసిన ప్రతి ఒక్కటి కూడా బ్యాలెన్స్ అవుతుందండి. ఆ పంచదార వేయటం వల్ల మొత్తం కారము మనం వేసిన పదార్థాలన్నీ బ్యాలెన్స్డ్గా ఉంటుంది. కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఒక్క చిన్న స్పూను, స్పూన్ కాదండి, స్పూన్లో సగం షుగర్ వేసి చూడండి, వేసి వేయనట్టు. ఇప్పుడైతే మనం షుగర్ వేసి మరిగిన తర్వాత మనం వేపు పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదండి, ఫిష్ ముక్కలు, అవి యాడ్ చేసేసుకోండి. చూసారు కదా, పులుసు మనకు అలా ఉంది. మనం ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఉప్పు చూసుకోండి, సరిపోతుంది లేదని. సరిపోతే అడ్జస్ట్ చేసుకోండి. మీకు ఏం సరిపోకపోయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు మీరు. ఇప్పుడు మీకు ఛాన్స్ ఉంది ఇప్పుడు అడ్జస్ట్ చేసుకునేది. ఇప్పుడైతే మీరు చక్కగా మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వండి. ఎగ్జాక్ట్లీ టెన్ మినిట్స్ ఉడకనివ్వండి, సరిపోతుంది. ఎందుకంటే మనం మొక్క వేసినాక ఎక్కువ సేపు అయితే ఉడకకూడదు. నేనైతే ఇంకొంచెం సాల్ట్ వేసానండి, నాకు సరిపోలేదు. ఇప్పుడైతే ఎగ్జాక్ట్లీ టెన్ మినిట్స్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనిచ్చానండి. అంతే, దించేసాను కర్రీ. చూసారా మంచి ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ, సూపర్ టేస్ట్గా ఉంటుందండి. తింటే కూడా మీరు లొట్టలు వేసుకుంటా తింటాం అయితే ఖాయమండి. చేపల కూర, ఇటువంటి చేపల కూర మీరు ఎప్పుడు తినైతే ఉండరండి, అంత డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది. ఇప్పుడైతే కొత్తిమీర కూడా వేసుకొని ఉడకనిస్తున్నాను నేను. అయిపోయిందండి కర్రీ అయితే మనం దించేసుకోవచ్చు, స్టవ్ ఆఫ్ చేయొచ్చు. చూసారా చుట్టుపక్కల నూనె ఎలా తేలిందో చూసారా, కొబ్బరి ముక్కలు ఎలా ఉంటాయి, నలగకుండా అలా ఉంటాయండి ముక్కలు. మీకు లాస్ట్ వరకు కూడా కొబ్బరి ముక్కలాగే ఉంటుంది మీకు. మీరు ఇలా తుంచుకొని తినాలి, ఎందుకు అంటే మనం ముందు వేయించాం కాబట్టి, అందుకే మనం వేయించాం. చూసారు కదా కర్రీ రెడీ అయిపోయిందండి. నూనె అయితే చూసారా ఎంత చక్కగా రెడ్ కలర్లో ఎలా తేలిందో. ఇంకా ఇది తింటే ఉంటుందండి. మీరు ఇక ఒక గిన్నెడు అన్నం అయితే లాగిస్తే మాత్రం గ్యారంటీ అండి. తప్పకుండా ఈ విధంగా అయితే చేసుకోండి, మీకు తప్పక నచ్చుతుంది ఇది.